అందరికీ నమస్కారం అండి. హిందూ సాంప్రదాయంలో దేవుళ్ళు దేవతలతో పాటు చెట్లను కూడా పూజిస్తూ ఉంటారు. అయితే కొన్ని చెట్ల నీడ ఇంటి మీద ఎలాంటి పరిస్థితుల్లో padakudadu. ఆ చెట్ల నీడ కనుక ఇంటి మీద పడినట్లయితే అనేక చెడ్డ ఫలితాలు వస్తాయి. ఏ చెట్ల నీడ ఇంటి మీద padakudadu, ఏ చెట్లను ఇంట్లో పెంచుకోకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము ఏ చెట్ల నీడ మన ఇంటి మీద padakudadu ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ ఇంట్లో చెట్లను పెంచుకోవటము, ఆ చెట్లను పూజ చేయటం చేస్తూ ఉంటారు. చెట్లను పూజించటం అనే ఆచారము మనకు చాలా రోజుల నుంచి ఉంది. అయితే కొన్ని చెట్ల నీడలు మాత్రము ఇంటి మీద అస్సలు padakudadu. ఈ చెట్ల నీడ ఇంటి మీద పడినట్లయితే అనేక కష్టాలు మొదలవుతాయి. రావి చెట్టు చుట్టూ తిరిగితే సంతాన దోషాలు పోతాయని, జాతక దోషాలు పోతాయని, ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుందని పెద్దలు చెప్తుంటారు. అయితే ఈ రావి చెట్టు నీడ మాత్రము ఇంటి మీద అస్సలు padakudadu. ఇంటి ఆవరణలో చింత చెట్టును అస్సలు పెంచుకోకూడదు. చింత చెట్టు కనుక ఇంటి ఆవరణలో ఉంటే ఇంట్లో గొడవలు, అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇంటి పెద్ద యొక్క ఆయుష్ కూడా తగ్గిపోతుంది. మునగ చెట్టు ఆకులు, కాయల వల్ల సంతాన సమస్యలు తొలగిపోతాయని అంటూ ఉంటారు. అయితే మునగ చెట్టును ఇంట్లో పెంచుకోకూడదు. మునగ చెట్టు నీడలో భార్యాభర్తలు తిరిగినట్లయితే సంతాన సమస్యలు వస్తాయని చెప్తుంటారు. పిల్లల కోసము ఎదురు చూసే జంటలు మునగ చెట్టు ఆవరణలో అస్సలు తిరగకూడదు. తుమ్మ చెట్టును పొరపాటున కూడా ఇంటి ఆవరణలో పెంచుకోకూడదు. ఒకవేళ దానంతటా అదే పెరిగితే మాత్రము వెంటనే తీసేయాలి. తుమ్మ చెట్టును పొరపాటున కూడా ఇంటి ఆవరణలో పెంచుకోకూడదు. ఒకవేళ దానంతటా అదే పెరిగితే మాత్రము వెంటనే తీసేయాలి. ఈ చెట్టుకు ఉన్న ముళ్ళులానే మన ఇంట్లో కూడా గొడవలు ఎప్పుడూ ఏదో ఒక బాధలు చూస్తూనే ఉంటాయి. తుమ్మ చెట్టును పెంచుకోవటం వలన ఏవైనా సమస్యలు వచ్చినట్లయితే అవి అసలు పోయే అవకాశం కూడా ఉండదు. అందువలన ఈ చెట్టు ఇంట్లో పెరగకుండా చూసుకోవాలి. గోరింటాకు చెట్టు కానీ నిమ్మ చెట్టు కానీ ఇంటి ఆవరణలో పెంచుకోకూడదు. పాలుగారే మొక్కలు, అలాగే ముళ్ళుండే మొక్కలు ఇంటి ఆవరణలో పెంచుకున్నట్లయితే అనేక దుష్ఫలితాలు వస్తాయి. ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా ఉండాల్సిన మొక్క తులసి మొక్క. తులసి మొక్క కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. అందువలన ఇంటి ఆవరణలో మొక్కలు పెంచుకోవాలి అని అనుకునేవారు ఏ మొక్కలు పెంచుకోవాలో తెలుసుకొని ఆ మొక్కలను కనుక పెంచుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.